ఫోన్ని దొంగతనం చేస్తే ఫస్ట్ switch off చేస్తారు. అలా కాకుండా ఉండాలంటే ఇలా చేయాలి. రెండవది, మీ ఫోన్ ఎవరికైనా ఇచ్చినప్పుడు మీ secrets అన్నీ చూసేస్తున్నారా? అయితే ఇలా చేయండి. సెట్టింగ్స్ అనేది ఓపెన్ చేసుకోవాలి. తర్వాత కిందకి స్క్రోల్ చేయండి. ఇక్కడ పాస్వర్డ్ అండ్ సెక్యూరిటీ క్లిక్ చేయండి. అండ్ ఇక్కడ వచ్చి సిస్టమ్ సెక్యూరిటీ దీన్ని క్లిక్ చేయండి. తర్వాత ఏంటంటే ఇక్కడ చూడండి, కిందకి రండి. ఇక్కడ require password to power off దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసినప్పుడు పాస్వర్డ్ అడుగుతుంది. పాస్వర్డ్ సెట్ చేసేసుకోండి. తర్వాత ఇది ఆన్ అవుతుంది అనమాట. ఇప్పుడు చూద్దామా ఎలా వస్తుంది అనేది. దానికి ముందు
ఇంకొక ఆప్షన్ కూడా చెప్తాను.
ఫైండ్ my device ఉంది కదా, దాన్ని క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేసి ఇక్కడ ఫైండ్ my device అనేది ఆన్ చేసి పెట్టుకోండాలి ఇప్పుడు. ఓకేనా? ఇప్పుడు చూసేద్దాం. ఇలా చేసామంటే పవర్ బటన్ ప్రెస్ చేస్తే ఏదైనా switch off అనేది పర్మిషన్ అనేది అడుగుతుంది. సెకండ్ది, ఇక్కడ చూస్తే పైనుంచి స్క్రోల్ చేయండి. ఇక్కడ చూసారా యూజర్ అని ఉంది కదా కింద, దీన్ని క్లిక్ చేయండి. ఇక్కడ చూడండి గెస్ట్ ఉందా, గెస్ట్ క్లిక్ చేయండి. తర్వాత ఇక్కడ రీబూట్ అయ్యి బూట్ అయ్యి గెస్ట్ అనేది అప్లికేషన్స్కి వస్తుంది. ఇక్కడ చూడండి ఇలా. ఇప్పుడు మనం చూద్దాం ఫొటోస్ ఎవరు ఏమున్నాయా లేదా చూద్దాం. గ్యాలరీ చూసారా, ఇక్కడ ఏమీ లేవు, అన్ని జీరో చూపిస్తుందా, ఇదేనమాట. ఇప్పుడు బ్యాక్ వచ్చేద్దాము, మన యూజర్కి వెళ్ళిపోదాం. పైన స్క్రోల్ చేయండి, ఇక్కడ యూజర్ క్లిక్ చేయండి, మళ్ళీ మన యూజర్ అనేది క్లిక్ చేసుకోండి. ఇప్పుడు మన ఓల్డ్ దానికి వచ్చేస్తుంది. నచ్చింది కదా, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.